హిందూ అమ్మాయిలే టార్గెట్. ఒక్కో కులం అమ్మాయిని ట్రాప్ చేయడానికి ఒక్కో రకమైన ప్రైస్. ఉత్తరప్రదేశ్లో ఒక షాకింగ్ రిపోర్ట్ బయటకు వచ్చింది. ఇక్కడ కనిపిస్తున్న వీడి పేరు జమాలుద్దీన్. వీడు ముస్లిం యువకులకు హిందూ అమ్మాయిల్ని ట్రాప్ చేసి కన్వర్ట్ చేయడానికి లక్షల రూపాయలు ఇస్తున్నాడు. హిందూ అమ్మాయిల్ని ట్రాప్ చేయడానికి బయట ఇస్లామిక్ దేశాల నుంచి వందల కోట్ల రూపాయలు మన ఇండియాకు వస్తున్నాయి. ఎవరైతే హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి ఇస్లాంలోకి కన్వర్ట్ చేస్తారో వాళ్లకు లక్షల్లో డబ్బు ఇస్తున్నారు. ఇది ఇండియా వైడ్గా జరుగుతుంది. మీరు చెప్తే నమ్మరు, బ్రాహ్మిన్, సిక్ అండ్ క్షత్రియ అమ్మాయిని ఒక ముస్లిం యువకుడు మాయమాటలు చెప్పి ప్రేమలో పడేసి ఇస్లాంలోకి కన్వర్ట్ చేస్తే వాడికి 15 నుంచి 16 లక్షల రూపాయలు ఇస్తారు. ఓబీసీ అమ్మాయిని కన్వర్ట్ చేస్తే 10 నుంచి 12 లక్షలు ఇస్తారు. ఇతర కులాల హిందూ అమ్మాయిల్ని ట్రాప్ చేస్తే 8 నుంచి 10 లక్షల రూపాయలు ఇస్తారు. ఇది ఫేక్ న్యూస్ కాదు. రీసెంట్గా ఉత్తరప్రదేశ్లో బయటపడ్డ ఒక అతిపెద్ద కన్వర్షన్ మాఫియా. ఈ వీడియో చూస్తున్న అమ్మాయిలందరికీ చెప్తున్నాను, చాలా మంది ముస్లిం అబ్బాయిలు ఇదే మిషన్ పైన ఇండియా వైడ్గా పనిచేస్తున్నారు. అందుకే మీతో ఎవరైనా ఇలాంటి అబ్బాయి క్లోజ్ అవ్వడానికి ట్రై చేసినా, మీతో మంచోడిలాగా ఓవర్ స్మార్ట్ యాక్ట్ చేసినా జాగ్రత్త పడండి. అలా అని ముస్లిం అబ్బాయిలందరూ ఇలాగే ఉంటారు అని చెప్పట్లేదు. బట్ ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. డబ్బు కోసం హిందూ అమ్మాయిల్ని ట్రాప్ చేసి కన్వర్ట్ చేస్తున్నారు అని చెప్తున్నాను. ఈ విషయం చాలా ఇంపార్టెంట్. మీడియాలో కూడా దీనిపైన పెద్దగా డిస్కషన్ జరగట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, దీన్ని బేస్ చేసుకొని ముస్లింలకు హేట్ ఇవ్వకండి. జాగ్రత్తగా ఉండండి. మీకు తెలిసిన ప్రతి అమ్మాయితో ఈ వీడియోని షేర్ చేయండి.